Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా మిస్ అవుతూ ఉన్నారా? సో ఇంకెప్పుడు మిమ్మల్ని మిస్ కాకుండా మీ పర్సన్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో నెక్స్ట్ స్టెప్స్ ఏం తీసుకోవడానికి, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి నెక్స్ట్ స్టెప్స్ ఏం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? వీటన్నిటికీ సంబంధించి మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. So friends, thank you thank you very much. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ కూడా ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నా. ఓకే ఫ్రెండ్స్, సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం, చూద్దాం యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుంది. మీ పర్సన్ రిలేషన్ మిస్ అవుతూ ఉన్నారా? వచ్చిన కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించి సో ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? అండ్ ఇంకెప్పుడు కూడా మిమ్మల్ని మిస్ అవ్వకూడదు అని చెప్పేసి మీ పర్సన్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సో సిద్ధంగా ఉన్నారు? నిజంగా మిస్ అవుతున్నారా లేదా, యూనివర్స్ ఏం చెప్తుంది అనేది మనం అయితే సో ఈ ఈ రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. ఓకే, సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. ఓకే, అండ్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. Okay okay friends, and one and two and three four and five and six seven and eight and nine and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ అయితే ఆన్సర్ వస్తుంది. ఓకే, సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ మనకి ఇస్తుంది? సో నిజంగా మిస్ అవుతూ ఉన్నారా? సో రిలేషన్కి సంబంధించి సో మిస్ అవుతూ ఉంటే ఇంకెప్పుడు మిస్ కాకుండా మిమ్మల్ని సో ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేది మనమైతే ఈ రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది. సో రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఇద్దరి యొక్క హార్డ్ వర్క్ కూడా ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా, లేదు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా వచ్చినా, ఏమైనా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే రిలేషన్షిప్కి సంబంధించి సో ఖచ్చితంగా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి, ఒక కోఆపరేషన్ తోటి, మరీ ముఖ్యంగా ఒక టీం వర్క్ తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సో ఖచ్చితంగా మిస్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో అంత బాండ్ అయితే ఉంది. సో రిలేషన్కి సంబంధించి లేదు పర్టికులర్గా ఇద్దరికి సంబంధించి కూడా చాలా బాండ్ అయితే ఉంది. ట్రస్ట్ ఉంది, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉంది, రిలేషన్ మీద ట్రస్ట్ అనేది ఉంది. సో ఇద్దరు కూడా సో ఖచ్చితంగా ఎలా అయినా సరే రిలేషన్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఆ ప్రాబ్లం వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్తూ ఉండాలనేటువంటి ఒక ఆలోచనతోటి, మరీ ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి ఒక ఆలోచనతోటి ముందుకెళ్ళాలనేటువంటి ఒపీనియన్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి చాలా వాల్యూ ఇస్తూ ఉన్నారు. మీ కెరీర్కి ఎంత వాల్యూ ఇస్తున్నారో, మీ యొక్క హార్డ్ వర్క్ ఎంత వాల్యూ ఇస్తున్నారో, మరీ ముఖ్యంగా సో రెస్పాన్సిబిలిటీస్కి ఎంత వాల్యూస్ ఇస్తున్నారో, వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకు ఎలా వెళ్తున్నారో సో ఖచ్చితంగా రిలేషన్షిప్కి సంబంధించి కూడా అంతే వాల్యూ ఇస్తున్నారు. ఎక్కడ కూడా సో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా రిలేషన్షిప్కి సంబంధించి సో మనం బ్యాక్ స్టెప్ వేయకూడదు. సో రిలేషన్షిప్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో మంచి ఒక గుడ్ రిలేషన్షిప్గా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఇద్దరు కూడా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో ఖచ్చితంగా మనకు టారో ద్వారా యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. అండ్ ఎలాంటి వర్క్ వచ్చినా సరే, even work in the sense ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, రిలేషన్షిప్కి సంబంధించి ఎలాంటి చేంజెస్ వచ్చినా సరే, ఈవెన్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ వచ్చేటువంటి చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉండేటువంటి సిచ్యువేషన్స్లో కూడా, అవి రిలేషన్ మీద ఇంపాక్ట్ చూపించేటువంటి సిచ్యువేషన్స్లో కూడా సో ఖచ్చితంగా ఒక మంచి టీం వర్క్ తోటి ఆ వచ్చేటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేసుకుంటూ, లేదా వచ్చేటువంటి ప్రతి ఒక్క కాన్ఫ్లిక్ట్స్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా ఒక మంచి స్ట్రెంత్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఒక ఒక కాంబినేషన్ అనేది, ఒక మంచి కొలాబరేషన్ అనేది, ఒక టీం వర్క్ అనేది సో చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీరంతా స్ట్రాంగ్గా ఉన్నారు ఒక టీం వర్క్ తోటి. సో ఏ విధంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా రిలేషన్షిప్ కూడా అంతే మంచిగా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే ఉండబోతుంది, ఒక మంచి రిలేషన్షిప్ అయితే ఉండబోతుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి మీ యొక్క రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది ఇంకా ముందుకు స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉండేటువంటి సందర్భం అయితే ఉందని చెప్పేసి సో ఖచ్చితంగా మనకు టారో ద్వారా తెలుస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైతే కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, మరీ ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినప్పుడు ఎక్కడైతే చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉన్నాయో రిలేషన్షిప్కి సంబంధించి, సో అలాంటి సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే సో మిస్ అవుతూ ఉన్నారు. అంత బాండ్ ఉంది, సో ఒక ట్రస్ట్ ఉంది, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉంది, రిలేషన్షిప్ మీద సో నమ్మకం ఉంది. సో ఏ చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే ఈవెన్ ఒక ట్రూత్ కోసం ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. రిలేషన్షిప్లో నుంచి బయటకు రావాలనేటువంటి ఆలోచన లేదు, ఈవెన్ రిలేషన్షిప్ ఎక్కడా కూడా బ్రేక్ అవ్వాలనేటువంటి ఒక ఆలోచన అయితే లేదు. సో ఖచ్చితంగా రిలేషన్షిప్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ముందుకెళ్తూ ఉన్నారు.
ఏదైనా చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు కానీ, రెస్పాన్సిబిలిటీస్ పెరిగినప్పుడు కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా ఏదైతే చిన్న గ్యాప్ అనేది వస్తూ ఉందో రిలేషన్షిప్కి సంబంధించి, సో మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో మీ పర్సనే కదండి, సో మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒకళ్ళకొకళ్ళు మిస్ అవుతూ ఉన్నారు అండ్ ఆలోచనలు అయితే ఉన్నాయి. సో తిరిగి ఒక గ్యాదర్ అవ్వాలి, సో తిరిగి ఒక రీయూనియన్ అవ్వాలి, అండ్ రిలేషన్షిప్ని మళ్ళీ ఒక మనం స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఇద్దరికీ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా అలాంటి ఏదైనా సరే మిస్ అయినటువంటి సందర్భాల్లో, కాన్ఫ్లిక్ట్స్ ద్వారా చిన్న గ్యాప్ వచ్చినటువంటి సందర్భాల్లో, సో ఆ కాన్ఫ్లిక్ట్స్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలనుకుంటున్నారు. ఆ మిస్ ఏదైతే మిస్ అవుతూ ఉన్నారో సో తిరిగి మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ అనేది రాకూడదని చెప్పేసి ఇద్దరు కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి సిచ్యువేషన్స్ని మనం ఓవర్కమ్ చేసి వెళ్ళాలి. అలాంటి సిచ్యువేషన్స్ ఇంకెప్పుడు కూడా రాకూడదని చెప్పేసి కొన్ని స్టెప్స్ తీసుకోవడానికి అయితే మీ పర్సన్ సిద్ధంగా ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. ఏవైతే కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, ఏదైతే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయో, సో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల ఏదైతే మీ పర్సన్ మిస్ అవుతున్నాం అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో, సో ఖచ్చితంగా అలాంటి వాటికి సంబంధించి కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకోవడానికి కానీ, తీసుకున్న డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి కానీ అవకాశం అయితే ఉంది. మరి ముఖ్యంగా కొన్ని స్టెప్స్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఎక్కడా కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదండి. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, రిలేషన్షిప్ అనేది ఒక స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలి, ఒక ట్రస్ట్ ఉండాలి, ఒక లవ్ ఉండాలి రిలేషన్షిప్కి సంబంధించి. సో ఒక ఒక స్ట్రాంగ్గా టుగెదర్ తోటి ఏదైనా సరే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఇద్దరు కూడా కలిసి దాన్ని ఓవర్కమ్ చేయాలి, ఒక స్ట్రెంత్ తోటి దాన్ని ఓవర్కమ్ చేయాలనేటువంటి ఆలోచనతోటి సో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా మిస్ అయ్యేటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి కొంత ప్లాన్స్ తయారు చేసుకొని, ప్రణాళికలు తయారు చేసుకొని ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఏదైనా సరే కాన్ఫ్లిక్ట్స్ కానీ, చిన్న చిన్న థర్డ్ పర్సన్ వల్ల చిన్న డిస్టర్బెన్సెస్ కానీ, ఈవెన్ రిలేషన్లో వచ్చేటువంటి నార్మల్ సో చిన్న డిస్టర్బెన్సెస్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, ఈవెన్ కెరీర్ మీద మనం ఫోకస్ చేసినప్పుడు, ఇది కెరీర్ గురించి ఆలోచించేటువంటి సందర్భాల్లో, ఈవెన్ రిలేషన్షిప్కి సంబంధించి కానీ బ్యాలెన్స్ చేయటం కొంత మిస్ అయినప్పుడు కానీ, సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా సో చాలా ధైర్యంతో అడుగులైతే ముందుకు వేస్తున్నారు. చాలా ధైర్యం అయితే ఉంది, వచ్చేటువంటి సమస్యలతో పోరాడుతూ ఉన్నారు. ఈవెన్ అవి చిన్న చిన్న సమస్యలే కావచ్చు, కెరీర్ గురించి ఆలోచనలు కావచ్చు, జాబ్కి సంబంధించినటువంటి ఆలోచనలు కావచ్చు, రిలేషన్లో వచ్చేటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, లేదు కమ్యూనికేషన్ గ్యాప్ కానివ్వచ్చు, సో ఇలాంటి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్సే కావచ్చు, కానీ ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదండి. రిలేషన్ మీద అంత నమ్మకం ఉంది, మీ పార్ట్నర్ మీద అంత నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా ఎక్కడ కూడా మనం బ్యాక్ స్టెప్ అనేది ఉండకూడదు.
ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, రిలేషన్ కూడా మనం ముందుకు తీసుకోవాలి వెళ్ళాలనేటువంటి చాలా ధైర్య ధైర్యంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు. ఇది కొన్ని సందర్భాల్లో సో కొంత కన్ఫ్యూజన్ వచ్చేటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి, కొంత వరి అయ్యేటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఈవెన్ జాబ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి ఎలా మనం ఫుల్ఫిల్ చేయాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఎలా మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి సో సందర్భాల్లో కానివ్వచ్చు, రిలేషన్షిప్కి సంబంధించినటువంటి కాన్ఫ్లిక్ట్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి సందర్భాల్లో కానివ్వచ్చు. సో ఎక్కడైనా సరే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే సో చాలా ధైర్యంగా అడుగులైతే ముందుకేస్తున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుంది. ఎక్కడా కూడా ఆ ధైర్యం మిస్ అవ్వట్లేదు, ధైర్యాన్ని కోల్పోవట్లేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలా ఉన్నా సరే, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే, ఆ సిచ్యువేషన్స్ మనకు ఈవెన్ మరీ ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ అయితే సో మనకు అనుకూలంగా ఉన్నా సరే, అనుకూలంగా లేకపోయినా సరే ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు, ఆ will power miss అవ్వట్లేదండి. సో ధైర్యంగా ఆ స్టెప్స్ అనేవి ముందుకేస్తున్నారు, ధైర్యంగా డెసిషన్స్ తీసుకుంటున్నారు. తీసుకున్నటువంటి డెసిషన్స్ తోటి మీ డెసిషన్స్ ఏవైతే తీసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా మీ పార్ట్నర్ తోటి షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో అయితే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తుందండి. చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో సో ఎలాంటి సందర్భాల్లో మన పర్సన్ని మిస్ అయినా, లేదా మన పార్ట్నర్ ఎలాంటి సందర్భాల్లో మిస్ అయినా సరే, సో ఇక ముందు అలాంటి సిచ్యువేషన్ అనేది రాకూడదు. ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఏదైతే ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారో అసలు ఎందుకు మిస్ అవుతున్నాం, సో చిన్న కన్ఫ్లిక్ట్స్ వల్ల ఎందుకు మిస్ అవుతూ ఉన్నాం, సో చిన్న కన్ఫ్లిక్ట్స్ అనేవి ఎందుకు గ్యాప్కి దారితీస్తూ ఉన్నాయి, సో ఎక్కడ ఆ ప్రాబ్లం అనేది వస్తుంది, ఈవెన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదన్నా ఉందా అని చెప్పేసి వాటన్నిటి గురించి కూడా సెర్చ్ చేస్తున్నారు, ఫోకస్ చేస్తూ ఉన్నారండి. మరి ముఖ్యంగా ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఒకటే నమ్ముతూ ఉన్నారు మనసులో, సో ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉంటే సో రిలేషన్ అనేది చక్కగా ముందుకెళ్తుంది, రిలేషన్లో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. మరి ప్రాబ్లమ్స్ ఎవరి వల్ల వస్తూ ఉన్నాయి, ఎందుకు వస్తూ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ని మనం ఎందుకు ఓవర్కమ్ చేయలేకపోతూ ఉన్నాం, ఈవెన్ డెసిషన్స్ అనేవి కరెక్ట్ టైంలో తీసుకోలేకపోతున్నామా, లేదు కరెక్ట్ టైంలో తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి మనం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నామా, రాంగ్ టైంలో ఏమన్నా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నామా అనేటువంటి విషయాల మీద మాత్రం సో ఖచ్చితంగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. చాలా ధైర్యంగా అడుగులు అయితే వేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఇన్నర్ స్ట్రెంత్ ఉందండి. సో దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, మనసులో కోరికలు ఉన్నాయి, అవన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, అదేవిధంగా కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, జాబ్ గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయండి. ఆ రెస్పాన్సిబిలిటీస్ని కూడా చాలా ధైర్యంగా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా మరీ ముఖ్యంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి మీ పర్సన్. అండ్ ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు ఈ ఈ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఫుల్ఫిల్ చేసేటువంటి ప్రాసెస్ కానీ, జాబ్కి సంబంధించి కానీ అలాంటి సిచ్యువేషన్స్లో మిస్ అయినా సరే సో ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మనసులో తలుచుకుంటూ ఉన్నారు. అండ్ చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటిది ఖచ్చితంగా మనసులో అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఎక్కడా కూడా రిలేషన్ని బ్రేక్ చేసుకోవాలని కానీ, రిలేషన్లోంచి బయటికి రావాలని కానీ ఎక్కడా అనుకోవట్లేదని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే చెప్తూ ఉందండి. అండ్ సో ఆలోచన అయితే ఉందండి, ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటున్నారు. అండ్ మరీ ముఖ్యంగా బ్యాలెన్స్ చేసేటువంటి విధానం మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్తున్నామండి. సో ఖచ్చితంగా చాలా బ్యాలెన్స్ అయితే చేయగలుగుతున్నారు. అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, లేదు జాబ్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా సో చక్కగా చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఎక్కడైతే చిన్న చిన్న సిచ్యువేషన్స్లో మన పార్ట్నర్ని మనం మిస్ అవుతున్నాం అనేటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో చిన్న కాన్ఫ్లిక్ట్స్ ద్వారా ఆ చిన్న కాన్ఫ్లిక్ట్స్ అనేవి సో రిలేషన్లో గ్యాప్కి దారి తీయటం, ఆ గ్యాప్ అనేది సో చిన్న మిస్ అయ్యాం అనేటువంటి ఒక ఫీలింగ్లోకి దారి తీయటం ఏదైతే ఉందో సో ఖచ్చితంగా వాటన్నిటి మీద కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు. వాటన్నింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళగలుగుతున్నారు. సో ఆ ప్రాబ్లమ్స్ ఏది వచ్చినా సరే ముందుగా ఊహించగలుగుతున్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉంది, సో ఎవరి వల్ల రావడానికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఛాన్స్ ఉంది అని చెప్పేసి వాటన్నింటిని కూడా ఊహించగలుగుతున్నారు. వాటన్నింటిని కూడా క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతున్నారు. చాలా స్టేబుల్గా ఉన్నారండి, చాలా స్టేబుల్గా డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు. మరీ ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఎమోషనల్గా స్టేబుల్గా ఉంటున్నారండి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే రిలేషన్లో, సో ఎంత మనం కొన్ని సందర్భాల్లో మీరు మీ పార్ట్నర్ని మిస్ అవ్వచ్చు, లేదు మీ పార్ట్నర్ని మీరు మిస్ అవ్వచ్చు. సో ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉంటున్నారండి. చాలా స్టేబుల్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం. సో కానీ కొన్ని కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అనేవి రిలేషన్లో రావడం జరిగింది. సో వాటన్నిటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసామనేది మనకు ఆల్రెడీ తెలుస్తుంది. సో కాబట్టి ఈసారి వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలనే దాని గురించి మాత్రం సో ఖచ్చితంగా ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు. చాలా ఎమోషనల్గా స్టేబుల్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఈవెన్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నా సరే సో ఎక్కడ కూడా ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పట్లేదండి. ఎమోషనల్గా స్టేబుల్గా ఉన్నారు, ఎమోషనల్గా స్టేబుల్గా ఉండి డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో చక్కగా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు, వాటిని ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఆలోచన అయితే ఉంది. సో ఖచ్చితంగా ఇంకెప్పుడు కూడా మన పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. ఈవెన్ అలా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కన్ఫ్లిక్ట్స్ అనేవి రాకూడదు. ఆ కన్ఫ్లిక్ట్స్ మీద మనం ఫోకస్ చేయాలి. సో కన్ఫ్లిక్ట్స్ ఎవరి వల్ల వస్తున్నాయి, ఎందుకు వస్తూ ఉన్నాయి, అవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పేసి సో ఖచ్చితంగా ఆ స్టెప్స్ అయితే తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఖచ్చితంగా ఇంకెప్పుడు కూడా మన పర్సన్ని మనం మిస్ అవ్వకుండా ఉండాలి, ఏ స్టెప్స్ తీసుకోవాలి, సో ఖచ్చితంగా ఫోకస్ చేయాలి, ఈ స్టెప్స్ తీసుకోవాలి అని చెప్పేసి ఆ స్టెప్స్ అన్నీ కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది చాలా కేరింగ్ చూపించేటువంటి పర్సన్ అండి, చాలా మంచి పర్సన్. సో చాలా పేషెన్స్ ఉండేటువంటి పర్సన్ మీ పర్సన్, చాలా సహనం ఉండేటువంటి పర్సన్. సో ఖచ్చితంగా అలాంటి పర్సన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. చాలా కేరింగ్ అయితే చూపించేటువంటి పర్సన్, చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అండి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా సరే మంచి ఐడియాస్ ఇచ్చేటువంటి పర్సన్ అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే ఉందండి, అండ్ మంచి ఒక కొలాబరేషన్ అయితే ఉంది, ఒక మంచి టీం వర్క్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ టీం వర్క్ అనేది లేదు మీ యొక్క పార్ట్నర్షిప్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది రీడింగ్లో అయితే. ఓకే, సో కొన్ని కొన్ని సందర్భాలండి యూనివర్స్ చెప్తూ ఉంది యాంగ్జైటీగా ఫీల్ అవటం, వర్రీ వర్రీగా ఫీల్ అవటం. సో మిస్ అయినటువంటి సందర్భాల్లో మరీ ముఖ్యంగా కొంత భయ భయాందోళన. సో ఎలా ఉంటుంది, సో చిన్న డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి, అవి చిన్న గ్యాప్కు దారితీస్తూ ఉన్నాయి. సో ట్రస్ట్ ఉంది, నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, మన పార్ట్నర్ మీద నమ్మకం ఉంది, సో మన మీద మన పార్ట్నర్కి నమ్మకం ఉంది, రిలేషన్ మీద పార్ట్నర్కి నమ్మకం ఉంది. బట్ ఎక్కడ చిన్న గ్యాప్ అనేది వస్తూ ఉంది, మిస్ అవుతున్నా. సో నేను మిస్ అవుతున్నాననే ఫీలింగ్ నాకుంది, సో పార్ట్నర్కి కూడా అదే ఫీలింగ్ ఉందా, నన్ను మిస్ అవుతున్నాను అనేటువంటి ఫీలింగ్ నా పార్ట్నర్కి ఉందా, రిలేషన్ ఎలా ఉండబోతుంది, సో రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్గా ముందుకెళ్తుందా లేదా, ఈవెన్ కెరీర్కి సంబంధించినటువంటి ఆలోచనలు, జాబ్కి సంబంధించినటువంటి ఆలోచనలు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాల్సి వెళ్ళాల్సినటువంటి so situation, so unexpected changes వస్తూ ఉన్నాయి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉండేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో కొంత హోప్లెస్గా ఫీల్ అవటం. సో ఈవెన్ బట్ సపోర్ట్ ఉంది, పార్ట్నర్ సపోర్ట్ ఉంది, ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉంది, ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంది, అయినా సరే కొంత హోప్లెస్ అవ్వటం. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది రిలేషన్, ఎలా ఉంటుంది అని చెప్పేసి సో వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలు అనేవి తయారు చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు వర్రీ అవటం. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, యూనివర్స్ అయితే ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే సో ఖచ్చితంగా మీ యొక్క పార్ట్నర్ యొక్క హెల్ప్ అనేది ఉండబోతుంది, అండ్ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సో వాల్యుబుల్ హెల్ప్ కానీ అడ్వైజెస్ కానీ ఉండబోతుంది. అండ్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క వాల్యుబుల్ అండ్ మంచి కేరింగ్ అనేది ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు, వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం సో అంతకన్నా లేదు. ఒక మంచి రిలేషన్షిప్ అనేది రాబోతుంది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే మనసులో కోరుకుంటున్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, అండ్ మన పర్సన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వకూడదు, రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అది నెరవేరడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది, ఒక పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయని చెప్పేసి మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నామో సో ఖచ్చితంగా వాటి అన్నిటికి సంబంధించి ఒక మంచి పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక డైరెక్షన్లో వెళ్తూ ఉన్నారండి, సక్సెస్ డైరెక్షన్లో వెళ్తూ ఉన్నారు. సో ఎలా మనం వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ని మనం ఓవర్కమ్ చేయాలి, ఎలా మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఖచ్చితంగా వాటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వాటన్నిటిలో కూడా ఒక మంచి డెవలప్మెంట్ అయితే ఉండబోతోంది, పాజిటివ్ డెవలప్మెంట్ అయితే ఉండబోతోంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. చాలా కంట్రోల్గా ఉన్నారండి, చాలా will power తోటి ఉన్నారు. అండ్ ఎలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే, ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా హోప్లెస్ అయినటువంటి సిచ్యువేషన్స్లో అయినా సరే మనం ఎక్కడా కూడా రిలేషన్ అనేది మనం ఒక బ్యాక్ స్టెప్ వేయకూడదు. రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలి, స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే, ఈవెన్ థర్డ్ పర్సన్ వాళ్ళ డిస్టర్బెన్స్ వచ్చినా, సో ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చినా సరే మనం వెంటనే ఫైండ్ అవుట్ చేయాలి, వాటన్నిటిని కూడా వెంటనే ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఓ బ్యాలెన్స్కి సంబంధించి అయితే ఆలోచిస్తున్నారండి.
అటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, ఇటు రిలేషన్ కానివ్వచ్చు, అటు జాబ్ కానివ్వచ్చు. సో వీటన్నిటిని కూడా మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో మన ప్రయాణాన్ని మాత్రం ఆపకూడదు. మన లక్ష్యం ఏదైతే ఉందో రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక హ్యాపీ మ్యారేజ్ లైఫ్ ఉండాలి, ఒక మంచి జాబ్ ఉండాలి, ఒక మంచి కెరీర్ ఉండాలి. మన ఎయిమ్ ఏదైతే ఉందో సో ఎక్కడా కూడా ఈ జర్నీని మనం ఆపకూడదు. సో జర్నీని ఆపితే మనం ఫెయిల్ అయినట్టే. సో కాబట్టి ఎక్కడ కూడా మనం జర్నీని ఆపకూడదు, సక్సెస్ వైపు వెళ్ళాలి, సక్సెస్ చేరుకునేంత వరకు మన జర్నీ కొనసాగాలి అని చెప్పేసి సక్సెస్ దారిలో వెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఇంకెప్పుడు మన పార్ట్నర్ని మనం మిస్ అవ్వకూడదు. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని చెప్పేసి ఏదైతే ప్రణాళికలు మనం తయారు చేసుకుంటూ ఉన్నామో సో ఖచ్చితంగా వాటి అన్నింటిలో కూడా ఒక పాజిటివ్ డెవలప్మెంట్ ఉండబోతుంది, ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి మనకి టారో ద్వారా. అండ్ ఎక్కడా కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదండి, will power miss అవ్వట్లేదండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎంత డిస్టర్బెన్సెస్ జరిగినా సరే, ఈవెన్ కొన్ని సందర్భాల్లో మీ పర్సన్ యొక్క మేము మన పర్సన్ని మనం మిస్ అయ్యాం, చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, తిరిగి మళ్ళీ ఎలా మనం ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లోకి వెళ్ళాలి, డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుందా ఉండదా అనేటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళినా సరే ఎక్కడా కూడా మీ ప్రయాణాన్ని ఆపట్లేదు. సో సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నారు అండ్ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, ఎక్కడ ప్రయత్నాన్ని ఆపట్లేదు. ఈవెన్ జాబ్లో కానివ్వచ్చు, కెరీర్లో కానివ్వచ్చు, రిలేషన్లో కానివ్వచ్చు, ఎక్కడ ప్రయత్నాన్ని ఆపట్లేదండి. ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తున్నారు అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ యొక్క డైరెక్షన్ అనేది ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తూ ఉంది, ఎక్కడ కూడా ఆపద్దు అండ్ అలానే ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మంచి జరుగుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి జాబ్లో కానీ, కెరియర్లో కానీ, రిలేషన్లో కానీ, ఒక హ్యాపీ మూమెంట్స్ని పొందేటువంటి విషయంలో కానివ్వచ్చు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలి అని చెప్పేసి మన ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి. అండ్ ఆలోచిస్తూ ఉన్నారండి కెరియర్ గురించి, అలానే ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ గురించి, వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ గురించి, మనం మన పర్సన్ని ఎందుకు మిస్ అవుతూ ఉన్నాం, ఎలాంటి చిన్న సిచ్యువేషన్స్కి మనం మిస్ అవుతూ ఉన్నాం, సో ఆ చిన్న సిచ్యువేషన్ ఎవరి వల్ల వస్తూ ఉన్నాయి, ఎందుకు వస్తూ ఉన్నాయి, ఏదైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ గురించి, సో ఖచ్చితంగా ఫ్యూచర్ గురించి ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు, ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, మరీ ముఖ్యంగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. అండ్ ఎవరి వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, అవి రిలేషన్లో గ్యాప్కి దారితీస్తూ ఉన్నాయి, మన పర్సన్ని మనం మిస్ అవుతూ ఉన్నాం. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఉండాలంటే కొన్ని స్టెప్స్ మనం తీసుకోవాలి. సో ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, సో ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి ఆలోచనలు అయితే ఉన్నాయి, ఫోకస్ అయితే చేస్తున్నాం, కనిపెడుతూ ఉన్నారు అండ్ ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారండి. థర్డ్ పర్సన్ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయా, లేదు ఇంకే ఇంకెవరి వల్ల అయినా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తూ ఉన్నాయా అని చెప్పేసి సో ఒక ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది, ఆ ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది ఒక ఇన్స్పిరేషన్గా మారబోతుందండి. మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి రిలేషన్కి సంబంధించి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, ఒక ఒక హ్యాపీగా వెళ్ళాలి, రిలేషన్ అనేది హ్యాపీగా వెళ్ళాలి, లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, సో ప్రతి క్షణం హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మీ పర్సన్ ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఒక రికగ్నైజేషన్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ రిలేషన్కి సంబంధించి ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారు.
రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ట్రూత్ కూడా ఫైండ్ అవుట్ చేస్తున్నారు, నిజం కోసం ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో కన్ఫ్లిక్ట్స్ సో కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నామండి, చిన్న కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి. అవి ఎవరి వల్ల వస్తూ ఉన్నాయి? సో ఎవరు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదన్నా ఉందా? సో ఆ షాడో ఎవరు, ఎవరున్నారు బ్యాక్ సైడ్? సో ఎందుకు ఈ చిన్న కన్ఫ్లిక్ట్స్ అవి ఆ గ్యాప్కి దారితీస్తూ ఉన్నాయి రిలేషన్లో? ఆ గ్యాప్ అనేది సో ఈవెన్ మనం ఒకసారి మనం ఫుల్ఫిల్ చేయగలుగుతున్నాం, రెండోసారి ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాం, మన పర్సన్ని మనం మిస్ అవుతున్నాం. సో ఎందుకు ఈ సిచ్యువేషన్ వస్తూ ఉంది? సో ఎవ్ ఆ షాడో ఏంది? సో ఎందుకు మన రిలేషన్లో మనం ఎన్ని ఇబ్బందుల్ని మనం ఫేస్ చేస్తున్నాం థర్డ్ పర్సన్ వల్ల? లేదు మనం తీసుకున్నటువంటి డెసిషన్స్ అనేవి సరైన టైంలో మనం ఇంప్లిమెంట్ చేయట్లేదా? లేదు అసలు రాంగ్ డెసిషన్సే మనం ఏమన్నా తీసుకుంటున్నామా? లేదు ఇంకేదైనా ప్రాబ్లం ఏదన్నా ఉందా? ఏదైనా డెసిషన్స్ చెప్పడంలో కానీ, లేదా అగ్రెసివ్ అగ్రెసివ్గా డెసిషన్స్ ఏమైనా తీసుకుంటూ ఉన్నామా? లేదా అగ్రెసివ్ బిహేవియర్ ఏదైనా ఉందా రిలేషన్కి సంబంధించి? ప్రతి ఒక్క దాని గురించి అయితే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, ట్రూత్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, నిజాన్ని కనుక్కుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా అసలు ఎవరున్నారు, బ్యాక్ ఎవరున్నారు మన రిలేషన్లో డిస్టర్బెన్సెస్ రావడానికి, సో బ్యాక్ ఎవరున్నారు అని చెప్పేసి అవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మనసులో అయితే ఒక డ్రీమ్ ఉందండి. సో ఆ షాడో కానీ మనం ఫైండ్ అవుట్ చేయగలిగితే సో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళచ్చు. సో ఎప్పుడైతే మనం ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకున్నామో సో ఖచ్చితంగా మన పర్సన్ని మనం మిస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉండదు. సో ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి స్టెప్స్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి షాడో గురించి ఫైండ్ అవుట్ చేయడం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి, అండ్ ఆ విషయాల మీద అయితే ఫోకస్ చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. హార్డ్ వర్క్ తగినటువంటి రికగ్నైజేషన్ అయితే రాబోతూ ఉంది. అండ్ చాలా క్లారిటీగా అయితే ఉన్నారండి రిలేషన్కి సంబంధించి. అండ్ ఏ ఏ సిచ్యువేషన్స్లో మీరు మీ పర్సన్ని మిస్ అవుతూ ఉన్నారు, అండ్ ఎలా తిరిగి మళ్ళీ రీయూనియన్ జరుగుతూ ఉంది, అండ్ ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా వాటన్నిటికి సంబంధించి చాలా క్లారిటీగా ఉన్నారు. అండ్ చాలా క్లారిటీగా ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ రిలేషన్కి సంబంధించి చాలా హానెస్ట్గా ముందుకెళ్తూ ఉన్నారండి. ఏ డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారో రిలేషన్లో, సో ఆ డెసిషన్స్ అన్నీ కూడా మీ పర్సన్కి లేదు మీ పార్ట్నర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారండి, చెప్తూ ఉన్నారు. సో పలానా డెసిషన్స్ అండి, అండ్ యాక్చువల్గా ట్రూత్ఫుల్గా సో ఒక ట్రూత్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. అండ్ చాలా క్లారిటీగా ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో రిలేషన్కి సంబంధించి సో డెసిషన్స్ తీసుకునే విషయంలో కూడా సో ఖచ్చితంగా మీరు ముందుండి ఆ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారా, తీసుకున్నటువంటి డెసిషన్స్ని సో ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు. అండ్ ఏదైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి వాల్యుబుల్ అడ్వైజెస్ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. బట్ ఆలోచిస్తూ ఉన్నారండి ఏది ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి. సో చాలా క్లారిటీగా ఉన్నారండి, అథారిటీగా ఉన్నారు రిలేషన్కి సంబంధించి. సో సక్సెస్ చేయాలనేటువంటి మనసులో ఒక ఆలోచన అయితే ఉంది. ఈవెన్ అటు ఫ్యామిలీని కానీ ఇటు రిలేషన్ని కానీ రెండింటిని కూడా సో బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ చాలా రిలేషన్ రిలేషన్షిప్కి సంబంధించి సో చాలా హానెస్ట్గా ఉన్నారండి. మీ పర్సన్ చాలా హానెస్ట్గా ఉన్నారు. సో చాలా క్లారిటీగా థింక్ చేస్తూ ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. సో చిన్న చిన్న సందర్భాల్లో మిమ్మల్ని మిస్ అయ్యాను అనేటువంటి ఫీలింగ్ వచ్చినా సరే వెంటనే చెప్పాలి అనేటువంటి ఒక ఫీలింగ్లోకి వెళ్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రిలేషన్ గురించి ఒక స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది ఉండకూడదు అని చెప్పేసి సో ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారండి. ఒక ట్రస్ట్ అయితే ఉంది, మీ మీద నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, కెరీర్ మీద నమ్మకం ఉంది, సో దైవం మీద నమ్మకం ఉంది, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో మనసులో అయితే డ్రీమ్స్ ఉన్నాయి, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక జాయ్ఫుల్ లైఫ్ ఉండాలి అని చెప్పేసి. సో ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత ఫీల్ అవుతూ ఉన్నారు, కొంత బాధపడుతూ ఉన్నారు. ఆ బాధపడిన సందర్భాల్లో కూడా దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి, సక్సెస్ వైపు వెళ్ళాలి అని చెప్పేసి దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ నెరవేరడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ కొన్ని డిసప్పాయింట్మెంట్ అండి, ఆల్రెడీ రీడింగ్లో మనం చెప్పుకున్నాం. కొన్ని సందర్భాల్లో వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో మరీ ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి ఈవెన్ అప్ అండ్ డౌన్స్, చాలా అప్ అండ్ డౌన్స్. ఈవెన్ ఇక మనం సక్సెస్ అయ్యాం రిలేషన్కి సంబంధించి ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తూ ఉంది, సో ఇంకా ప్రాబ్లం లేదు, హ్యాపీ లైఫ్ రాబోతూ ఉంది, మనం ఇంకా హ్యాపీగా ఉండబోతున్నాం అనుకునేటువంటి సిచ్యువేషన్స్లో అప్ అండ్ డౌన్స్. సో కొంత డిసప్పాయింట్మెంట్ కానీ అండ్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా దాన్ని ఓవర్కమ్ చేయాలి, సో ఈవెన్ ఎలా ఎస్కేప్ చేయాలి, ఆ ప్రాబ్లమ్ని ఎలా స్కిప్ చేయాలి, ఎలా అదేమన్నా మళ్ళీ రిలేషన్ మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా, ఆ గ్యాప్ ఏమన్నా వస్తుందా అని చెప్పేసి సో అక్కడ చిన్న డిసప్పాయింట్మెంట్. సో బట్ ఎక్కడ కూడా ఈవెన్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా ఏమున్నా సరే అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికే మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్లో కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఏదైనా కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, ఏదైనా గ్యాప్ అయినా సరే, మీ పర్సన్ని మీరు మిస్ అయ్యామనేటువంటి ఒక ఆలోచన వచ్చినా సరే వాటన్నిటిని కూడా సో ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతోనే ముందుకెళ్తున్నారు. బట్ అప్ అండ్ డౌన్స్ మాత్రం ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. కొన్ని అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయి. ఈవెన్ ఇంక మనం సక్సెస్ వరకు వెళ్ళామనేటువంటి సిచ్యువేషన్కి వెళ్ళేటప్పుడు కొంచెం అప్ అండ్ డౌన్స్ అలా జర్నీ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, హ్యాపీ సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో మరీ ముఖ్యంగా మన పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, మాకు మంచి ప్రణాళికలు ఉండాలి అని చెప్పేసి మీరు ఏదైతే స్టెప్స్ తీసుకోవాలని సిద్ధంగా ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అయితే అవకాశం ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి అండ్ ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే మీ పర్సన్కి చెప్పాలి అని అనుకున్నారో ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుంది. అండ్ ఏదైతే మీరు మిస్ అవ్వకూడదు అని అనుకుంటున్నారో పర్సన్కి సంబంధించి సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరడానికి అవకాశం అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో సక్సెస్ అవ్వాలి, సక్సెస్ వైపు వెళ్ళాలి అని చెప్పేసి మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి టారో ద్వారా మనకు తెలుస్తూ ఉందండి. ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో ఇంకెప్పుడు మిమ్మల్ని మిస్ కాకుండా మీ పర్సన్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారనే దానికి సంబంధించి మనం అయితే ఈరోజు లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయండి. సో మర్చిపోవద్దండి.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. అలానే మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి సో ఛానల్ తరఫు నుంచి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ and thank you thank you for your support అండి. Thank you.